మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఎందుకో ఒక అనుమానం. Revanth reddy గారు బీజేపీ అధిష్టానంతోనే టచ్‌లో ఉన్నారు. సహజంగా కాంగ్రెస్ అధిష్టానంతో టచ్‌లో ఉండాలి. కానీ బీజేపీ అధిష్టానంతో కూడా మంచి సంబంధాలు, మోడీ గారితో మంచి సంబంధాలు, అమిత్ షా గారితో మంచి సంబంధాలు, అదానీ గారితోటి ఇక మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అదానీ గారు బీజేపీకి బాగా దగ్గరగా ఉంటారు. గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన పారిశ్రామికవేత్త.
యా.
ఆయనతో చాలా దగ్గర సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. ఏంటి రాబోయే కాలంలో బీజేపీలో కూడా Revanth reddy గారు ఏమన్నా, ఎందుకంటే వాళ్ళు గురువు గారు Chandrababu గారు మీ కూటమిలో ఉన్నారు కాబట్టి.
Revanth reddy గారు is intelligent man. ఇప్పుడు కేసీఆర్ గారు తప్పు చేసిన తప్పుని Revanth reddy గారు చేయట్లేదు. కేసీఆర్ గారు నిత్యం కేంద్రంతో ఘర్షణ పెట్టుకున్నాడు, మీరు అబ్జర్వ్ చేయండి. సార్ ఫస్ట్ ఫేజ్లో బాగున్నాడు, that is different thing. Second ఫేజ్కి ఎప్పుడైతే 89 సీట్లు గెలిచి ఇంకొంతమందిని కలుపుకొని సెంచరీ దాటాడో, అవుట్ ఆఫ్ 119 100 మెంబర్స్ ఎమ్మెల్యేలతోటి అధికారం చెలాయిస్తున్న క్రమంలో బహుశా ఆయనకు కళ్ళు కనిపించలేదా, కళ్ళు ఇదైనాయా, ఏదైనా కళ్ళు నెత్తికెక్కి అంటాం కదా. మోడీ గారు కనిపించలేదు, కేంద్రం కనిపించలేదు, ఎవరు నిత్యం ఘర్షణ వాతావరణం పెట్టుకున్నాడు. తద్వారా జరిగిన నష్టం తనకు వ్యక్తిగతంగా తనకి నష్టం కాకుండా హోల్ స్టేట్కి నష్టం జరిగింది. కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎట్లుండాలంటే రాజకీయ పార్టీలు వేరు, వ్యక్తులు వేరు. ప్రభుత్వం, it's a central government, a prime minister of India, state CM, నిత్యం ఒక అవినాభావ సంబంధాల్లో ఒక మంచి వాతావరణంలో ఉండాలి తప్ప నిత్యం ఘర్షణ పెట్టుకుంటే ఇప్పుడు ఈ what ever it may be south పాలిటిక్స్లో తమిళనాడు వాళ్ళు చాలా తెలివిగా బిహేవ్ చేస్తుంటారు. స్టాలిన్ అంటే not only Stalin, గతంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం, జయలలిత కావచ్చు, అంతకుముందు కరుణానిధి కావచ్చు, స్టాలిన్ కావచ్చు, కేంద్రంతో మంచిగా ఉండి నిధులు తెచ్చుకుంటారు. వాళ్ళు ఎప్పుడు ఘర్షణ పెట్టుకోలేదు.
కానీ ఇప్పుడు స్టాలిన్ అలా లేడుగా.
సైద్ధాంతికంగా విభేదాలు ఉండొచ్చు, కానీ కేంద్రంతో ఎప్పుడూ రాష్ట్రాలు మంచిగా ఉండి నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ గారు ఆ తప్పు చేశారు, Revanth reddy గారు ఆ తప్పు చేయొద్దని అనుకున్నట్టున్నారు. బహుశా కేంద్రంతో బాగా దగ్గరగా ఉండి, మోడీ గారితో, అమిత్ షా గారితో దగ్గరగా ఉండి, అంతెందుకన్నా ఈ వాజ్ ఏబీపీ మెంబర్
అవును, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్,
ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ కాదు కానీ ఏబీపీలో పనిచేసినట్టుగా మా కొంత ఇన్ఫర్మేషన్.
అదేలేండి అదేలేండి. మేబీ
ఐడియాలజికల్గా మేబీ పాజిటివ్ ఉండొచ్చు, నేను అట్లానే కావట్లేదు. But is in the Congress party, secular అనేవి చెప్పుకునే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. సో న్యాచురల్గా బీజేపీ తోటి, కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి ఒక మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుండొచ్చు, నేను తప్పు పట్టట్లేదు. బట్ 1 year అయింది, ఆయన అనుకున్న ఏదైతే 6 గ్యారంటీలు ఇవ్వలేకపోయాడు, ఒక బస్సు తప్ప. మిగతా సరే చిన్న చిన్న ఏదో గ్యాస్ కానీ లేకపోతే 200 కరెంట్ ఇస్తున్నాడు.
కరెంటు
మేజర్గా ఏదైతే ఉన్నాయో ఆయన డిమాండ్ చేశాడో, రైతు బంధు పెంచుతామని చెప్పారు, ఇవ్వలేకపోయిండు. 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెన్షన్ పెంచుతామన్నాడు, ఇవ్వలేకపోయిండు. 2500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, ఇవ్వలేకపోయినరు.
మహిళలకి.
ఇందిరమ్మ ఇల్లు కడతామన్నారు, ఇవ్వలేకపోయినరు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేకపోయినరు. ఏదో ఈ మధ్యలో ఎంతో ఒకటి డిఎస్సి అట్లాంటిది ఏదో చేయగలిగారు. బట్ సంవత్సర కాలంలో 2 లక్షలు ఇస్తా ఉన్నాడు, ఆల్రెడీ 1 year అయిపోయింది. సో కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా అడ్మినిస్ట్రేటివ్గా ఆయనకు రావాల్సినటువంటి అనుభవం, స్టిల్ is ఆయనకి ఇంకా ప్రొబేషన్ పీరియడ్ దాటలేదని నేను అనుకుంటున్నాను.
కేసీఆర్ గారి మొదటి 1 ఇయర్ పరిపాలన, Revanth reddy గారి మొదటి 1 ఇయర్ పరిపాలన, ఈ రెండింటిని పోల్చి ఒకసారి చెప్పండి.
కేసీఆర్ మొదటి దఫా అంటే 14 to 18 ఒక రకంగా ఒక మంచి పాలన, అంటే అంత వ్యతిరేకత లేదు ఆయన పైన.
ఓకే.
ఒక ఆయన కాళేశ్వరం ఏకైక లక్ష్యం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరము, గ్రామాలలో ఫండ్స్ ఇవ్వడము, ఎంతో కొంత ఉద్యోగాల కల్పన. మొదటి దఫా కేసీఆర్ గారికి మంచి పాలన.
ఓకే.
మరి ఏమైందో కానీ రెండో పాలన ఆయనకు కళ్ళు నెత్తికెక్కిరో ఏందో అహంకారం పెరిగినట్టుగా రెండో పాలన అంతా మొత్తం ఆయనకు ఇవాళ ఫామ్ హౌస్లో కూర్చోవడానికి కారణం రెండోసారి ఆయన ఇచ్చిన పరిపాలన తీరు మాత్రమే.
<laughs>
ఎవరిని కేర్ చేయలే, తన సొంతగా మంత్రులను కేర్ చేయలేకపోయిండు, ప్రజల్ని కేర్ చేయకపోయిండు, ఎమ్మెల్యేలను కేర్ చేయలేకపోయిండు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం
ముఖ్యమంత్రి అంటే సహజంగా ఎన్నికల వరకు రాజకీయాలన్నా, ఎన్నికల తర్వాత పాలన ఉండాలి. ఏ మాట కాపాడారు? Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని పార్టీల నాయకులను పిలిచి మాట్లాడతాడు. రాజశేఖర రెడ్డి గారు అన్ని పార్టీల నాయకులను పిలిపించి మాట్లాడతాడు. కానీ కేసీఆర్ గారు తాళాలేశాడు, గేట్ క్లోజ్.
<laughs>
తనకు అనుకూలంగా ఉన్నవానికే గేట్ ఓపెన్ అయ్యేటి, తనకు వ్యతిరేకంగా ఉన్న గేట్ క్లోజ్ చేసేవాడు. తద్వారా ఏంటంటే అందరి వాడుగా కాలేకపోయాడు. కేసీఆర్ లాంటి అందరి వాడుగా కాలేకపోయాడు. That is true.
సరే. ఇప్పుడు Revanth reddy గారు అంటే కేసీఆర్‌కి మొదటి దఫాలో వ్యతిరేకత లేదు. కానీ Revanth రెడ్డికి 1 ఇయర్‌లోనే వ్యతిరేకత వచ్చింది. అవునా?
ఎందుకంటే వీళ్ళు కార్తీకాన్ని ఏం చేశారంటే అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ హామీలు అంటే సాధ్యమా, చేయగలుగుతామా, బడ్జెట్ ఉందా లేదా అని ఆలోచించకుండా దేశవ్యాప్తంగా చూడండి మీరు, హిమాచల్ ప్రదేశ్లో అదే జరిగింది కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో అదే జరిగింది.
అదే హామీలు ఇచ్చింది.
ఇవ్వలేకపోయారు. ఏదైతే హామీలు చెప్పారో వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే బడ్జెట్ ఖజానా లేదాడ.
సరే.
ఇక్కడ ఖజానా లేదని తెలుసు, రాష్ట్రం దివాలా తీసిందని తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల పాలైందని తెలుసు. అయినా ఎందుకు ఇచ్చారు? అధికారంలో రావాలి కాబట్టి. మరి అధికారంలోకి వచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి కదా, నిలబెట్టుకునే వాతావరణం లేదు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, సంవత్సరానికి 50,000 60,000 కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. మళ్ళీ అప్పులు చేయడం, ఆ మిత్తులు కట్టడానికి, ఆ ఇంట్రెస్ట్ కట్టడానికి కొత్త అప్పులు చేయాల్సి వస్తుంది. ఉద్యోగుల జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఈ హామీలో నెరవేర్చడానికి డబ్బులు లేవు. కాబట్టి ఏమవుతుంది, లాస్ట్కి చేతులు ఎత్తేసే వాతావరణం. అందుకే వ్యతిరేకత వచ్చింది. ఏదైతే ఏ హామీలు అయితే వాళ్ళు ఇచ్చి ప్రజలకు ఇచ్చి గెలిచారో 6 గ్యారంటీలు, అది అమలు చేయనప్పుడు సహజంగా వ్యతిరేకత వస్తుంది.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి బాగా అవినాభావ సంబంధం ఉందని, బండి సంజయ్ గారికి, Revanth reddy గారికి మంచి అవినాభావ సంబంధం ఉందని బయట పొలిటికల్ టాక్. నిజమెంత?
అంటే నేను కార్తీక్ అన్న చెప్తున్నా, రాజకీయాలు వేరు.
ఓపెన్‌గా చెప్పండి.
నాకు కూడా చాలామంది మిత్రులు ఉంటారు కాంగ్రెస్ పార్టీలో, ఆత్మీయులు ఉన్నారు.
అంటే పలకరింపులు సార్,
కాంగ్రెస్లో ఆత్మీయులు ఉన్నారు, బీజేపీలో ఆత్మీయులు ఉన్నారు, టీఆర్ఎస్లో ఆత్మీయులు ఉన్నారు. వ్యక్తిగత సంబంధాలు వేరు, రాజకీయాలు వేరు.
వ్యక్తిగత సంబంధాలు కాదు. రాజకీయ సంబంధాల్లోనే వ్యక్తిగత సంబంధాలు.
సహజంగా కేంద్రంతో ఇప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి. సహజంగా ముఖ్యమంత్రి గారు వారు సానుకూలంగా చొరవ తీసుకుని ఉంటుండొచ్చు, ప్రజల కోసం ఉండాలి.
ఇప్పుడు సార్ అందరితో అదే సంబంధాలు ఉంటే అనుమానం రాదు. ప్రత్యేకించి ఒక్క మనిషితోనే ఉన్నప్పుడు కొన్ని అనుమానాలు వస్తుంటాయి.
అంటే మీరు మీడియాలో అనేక రకాల వస్తాయి కానీ మీరు హెడ్లైన్స్ కోసం వచ్చే వార్తలే తప్ప రాజకీయాలు వేరు, రాజకీయ సంబంధాలు వేరు, వైరుధ్యాలు డెఫినెట్గా ఉంటాయి.
అందుకని
బీజేపీ కాంగ్రెస్కి ఎక్కడన్నా ఉత్తర దక్షిణ ధృవాల్లా ఉంటాం మేము.
కానీ వ్యక్తులుగా Revanth reddy కి బండి సంజయ్కి మంచి సంబంధాలు ఉన్నాయి.
ఉండొచ్చు సహజంగా, ఎందుకంటే ఒక వాళ్ళిద్దరు ప్యారలల్గా కలిసి పార్లమెంట్ మెంబర్లు. Revanth reddy గారు పార్లమెంట్ మెంబరే, బండి సంజయ్ గారు గతంలో పార్లమెంట్ మెంబర్. ఆ అవినాభావైన ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, కానీ దాన్ని సైద్ధాంతికంగా చూడలేము. సిద్ధాంతంకి వచ్చేసరికి ఎవరికి వారు, ఎవరి సిద్ధాంతం వాళ్ళదే, ఎవరి పార్టీ వాళ్ళదే చూస్తాం.
ఇప్పుడు కేటీఆర్కి హరీష్ రావుకి మధ్య తగాదు ఉందా?
నేను 2004 or 5, 6 Harish KTR గారు entry, political entry or movement entry in 2006 నేను అప్పుడు దగ్గర నుండి చూశాను. వాళ్ళు బావ బామర్దులే కదా, ఒకే పార్టీలో ఉన్నోళ్ళు కదా, ఒకే కుటుంబ సభ్యులే కదా, వాళ్ళకి ఎందుకు వైరుధ్యాలు ఉంటాయి?
అవును.
ఉండవు. బయట ఉన్నట్టు అదే నటిస్తారు తప్ప నాకు తెలిసి I don't think on that.
అంటే దీంట్లో చాలా కీలక అంశం మీరు చెప్పాలి. ఉన్నట్టు బయట ప్రచారం చేసుకోవడం ద్వారా కేటీఆర్ని వ్యతిరేకించే వాళ్ళు హరీష్ రావు దగ్గరికి, హరీష్ రావుని వ్యతిరేకించే వాళ్ళు కేటీఆర్ దగ్గరికి, అందరినీ జొజ్జరగొట్టి వాళ్ళ గ్రూపులో పెట్టుకోవడం కోసం ఆడుతున్న డ్రామా నిజంగానే వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయి.
డెఫినెట్గా కేసీఆర్ చాణక్య నీతి కావచ్చు అది. ఇప్పుడు కేసీఆర్ కలవడు, అవునా కదా? కేసీఆర్ కలవని వాళ్ళు ఏం చేస్తారు? సహజంగా హరీష్ రావు గారిని కలుస్తారు. హరీష్ రావు దగ్గర కలవని వాళ్ళు ఏం చేస్తారు? కేటీఆర్ని కలుస్తారు. ఎవరెవరికి ఆ కార్యకర్త అయితే వాళ్ళ ప్లాట్ఫామ్ ఉంటాడు కదా, బయటకు పోడు కదా. అది కూడా ఒక పొలిటికల్ స్ట్రాటజీ కావచ్చు బహుశా.
సార్ ఇప్పుడు విషయం ఏంటంటే కవిత, ప్రత్యేకించి కవిత గురించి మాట్లాడుకోవాలి. ఈ మధ్య కాలంలో మళ్ళీ యాక్టివ్ అయ్యారు. అంటే తను జైలు నుంచి వచ్చిన తర్వాత చాలా కాలం స్తబ్దుగా ఉన్నారు. ఈ మధ్య మాత్రం యాక్టివ్గా అయ్యారు. కేటీఆర్ అరెస్ట్ అవుతాడు అనుకున్న వార్తల నేపథ్యంలో కవిత బయటకు రావటం, హరీష్ రావుని వెనక్కి నెట్టడం, ఎందుకంటే హరీష్ రావు వైలేట్ అవుతాడు కేటీఆర్ అరెస్ట్ అయితే, అంటే ఈ కుటుంబంలో ఉన్న చిన్న చిన్న తగాదలే కారణం అనేది టాకు, నిజమేనా?
నేను ఒక ఉద్యమ నాయకుడిగా బహుశా కేసీఆర్ గారి లైవ్ ఈ వీడియో వింటే వినని ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు చెప్పేది ఏంటంటే, మీ కుటుంబాన్ని, మీ కుటుంబంలో ఉన్న నాయకత్వాన్ని ప్రజల మీద రుద్దకండి దయచేసి. నాయకుడు అనే సహజంగా ప్రజల నుంచి రావాలి. మీలో ఎవరైనా ప్రజలు ఐడెంటిఫై చేసి ప్రజలు ఆదరించి నాయకుడు అయితే తప్పేం లేదు. కేవలం కేవలం రాజకీయాలు మీ కుటుంబం చుట్టే తిప్పితే ఇవాళ ఎందుకు దూరమైనరో, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారో ప్రజలు అర్థం చేసుకోవాలి.
రాని సహజంగా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఉద్యమ నాయకుడు ఉన్నారు, మళ్ళీ ముఖ్యమంత్రి ప్రజల ఆరాధిస్తే అవుతారేమో, కానీ రాజకీయాల్ని కేవలం కుటుంబం చుట్టూ తింపితే అది వాళ్ళకే నష్టం, వాళ్ళ కుటుంబానికే నష్టం. ప్రజల అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలు, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, తెలంగాణలో ఉన్న సమాజంలో ఎంతోమంది నాయకులు ఉన్నారు. అందరినీ సమిష్టి నాయకత్వాన్ని కలిపి పెంపొందించండి తప్ప కేవలం నలుగురు, ఆ నలుగురు, ఆ కుటుంబము అంటే మళ్ళీ మీరు నష్టపోతారు. నేను వాళ్ళకి ఇచ్చే సలహా అదే.
మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీకు బీఆర్ఎస్ వైరిపక్షం. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళకి బీఆర్ఎస్ వైరిపక్షం. కేటీఆర్ని మీరిద్దరూ కూడా అంటే అవినీతి చేశారని ఆరోపిస్తుంటారు, అనేక అనేక ఆరోపణలు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, వాళ్ళ కుటుంబం మీద మోపుతూ ఉంటారు. కానీ ఏ ఒక్కరూ కేసు పెట్టి అరెస్ట్ చేసే పరిస్థితి ఎందుకని లేదు?
ఇప్పుడు బీజేపీ సహజంగా ఈ అవినీతి పాలనకు, కుటుంబ పాలనకు వ్యతిరేకం. మేము అనేక సందర్భంలో మా మోడీ గారు చెప్పారు. సరే, వివిధ కారణాలతో మళ్ళీ మేము కుటుంబానికి సంబంధించిన పాలకులపైన ఆధారపడాల్సి వస్తుండొచ్చు, రాజశేఖర్ వస్తే రావచ్చు. కానీ మా సైద్ధాంతికంగా మాకున్న భారతీయ జనతా పార్టీకి లక్ష్యం ఏంటంటే కుటుంబ పాలనకు వ్యతిరేకము, అవినీతికి వ్యతిరేకం.
అవును.
అవినీతి చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా తప్పకుండా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. రాజకీయాన్ని నష్టమా లాభమా అని మేము చూడం.
మరి కేసీఆర్ విషయంలో, కేటీఆర్ విషయంలో అది ఎందుకు చేయలేకపోతుంది అదే చట్టం?
డెఫినెట్గా ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది ఏ కోణంలో? కవిత అరెస్ట్ ఆ కోణంలో కదా.
అది ఇప్పుడు ఎప్పుడు అసెంబ్లీ స్థానాల్లో మీకు నష్టం జరిగిన తర్వాత, అవునా కాదా?
What ever దర్యాప్తు సంస్థల్ని మేము ఇన్ఫ్లుయెన్స్ చేయలేము. It's a purely independent autonomous organisation. CBI కావచ్చు, ఈడీ కావచ్చు, ఒక చట్ట ప్రకారం ఏర్పడిన సంస్థలు. వాళ్ళ సాక్ష్యాధారాలు ఉంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, లేకపోతే వదిలేస్తారు.
అంటే సాక్ష్యాలు లేకుండానే మీరు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద ఆరోపణలు చేస్తున్నారా?
ఇప్పుడు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద వచ్చిన ఆరోపణలు రాష్ట్ర పరిధిలో ఉన్న అంశాలు అవి. మేము అనేక సందర్భంలో చెప్పాము. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి
కేంద్రం దర్యాప్తు చేయకూడదా కాళేశ్వరం మీద?
కేంద్రం దర్యాప్తు చేయాలంటే సిబిఐ రావాలి. సిబిఐ రావాలి అంటే ఐదర్ హైకోర్టు, ఆ సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. కేసీఆర్ గారు ఆయంలో సిబిఐ అనుమతి సిబిఐ నా రాష్ట్రంలో అడుగు పెట్టొద్దని జీవో ఎవరు తెచ్చారు? స్వయంగా కేసీఆర్ తెచ్చుకున్నారు. కాబట్టి కేంద్రం ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అది ఒకవేళ కేంద్రం ఇన్వాల్వ్మెంట్ కావాలంటే హైకోర్టు ద్వారా మాకు రెఫరల్ జరగాలి, సిబిఐ ఎంక్వైరీ చేయమని హైకోర్టు ఆర్డర్ ఇవ్వాలి. ఆ రెండు సందర్భాల్లో రెండు జరగలేదు కాబట్టి రాష్ట్ర అప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన మేము చర్యలు తీసుకోలేకపోయినాము. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు Revanth reddy గారు వచ్చే మేము అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నాం Revanth reddy గారిని, మీరు అన్ని ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చారు కదా, మరి సిబిఐకి రాయండి. కాళేశ్వరం విషయం కావచ్చు, లేదా ప్రాజెక్ట్ ఇష్యూస్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ ఇష్యూస్ కావచ్చు, ఇంకెక్కడైనా అన్యాయం జరిగితే, ఇంకెక్కడ అవినీతి జరిగితే మీరు రాయండి, మేము ఎంక్వైరీ చేస్తాం కదా. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కొన్ని దర్యాప్తు సంస్థలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వ పరిధిలో కొన్ని దర్యాప్తు సంస్థలు ఉంటాయి. ఆ కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు అన్ని రాష్ట్రాలకు వెళ్ళడానికి వీలుండదు, చట్టం ఒప్పుకోదు. కాబట్టి సిబిఐ ఇక్కడ రాలేకపోయింది. సిబిఐ ఒకవేళ ఎంటర్ అయ్యి ఉంటే అది వేరుగా ఉండేది, కేంద్రం మాకు అనుమతి, రాష్ట్రం అనుమతి ఇచ్చుంటే అది వేరుగా ఉండేది రాజకీయాలు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారు, Revanth reddy గారు ఏం చేస్తున్నారు మరి? సేమ్ దర్యాప్తు సంస్థల పేరు మీద కమిషన్స్ ఇచ్చి కాలయాపన చేస్తున్నారు కదా, వాళ్ళెందుకు యాక్షన్ తీసుకోలేదు?
మేము ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కవిత విషయంలో సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశారు. సరే, జైలు బెయిల్ వస్తుంది సహజంగా, 8 months 6 months సహజంగా ఏ కేసులో బెయిల్ వస్తుంది, అది మేము తప్పు పట్టట్లేదు.
రాబోయే కాలంలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకునే అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయన్న రాజకీయాలు, ఇప్పుడు ఏం చెప్తాం మనం?
పెట్టుకుంటారా? పెట్టుకోమని చెప్పలేకపోతున్నారా?
మాకు చాలా సందర్భాలు చెప్పినాం, చాలా సందర్భాలు టిఆర్ఎస్ పార్టీతో కానీ బీఆర్ఎస్తో పార్టీ కానీ ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ మాకు ఎలాంటి అవగాహన లేదు, సంబంధం లేదని చెప్పాం.
పొత్తు ఉంటుందా లేదా?
Andhra విషయానికి వస్తే డెఫినెట్గా మేము చెప్పాం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతోటి, Pawan kalyan మా ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీతోటి, ఎన్డీఏలో అఫీషియల్ కాబట్టి మేము అక్కడ పొత్తుంది.
వాళ్ళు ఎన్డీఏ కూటమి అఫీషియల్గా ఉన్నారండి, అది వదిలిపెట్టండి.
తెలంగాణలో గతంలో పొత్తు లేదు. మొన్న అంతెందుకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో అనేక ప్రయత్నాలు జరిగినాయి పొత్తు కోసం. మా నాయకత్వం తిరస్కరించింది పొత్తు. రేపు భవిష్యత్తులో కూడా అది అంతెందుకన్నా 35% ఓట్ల శాతం సాధించుకొని 16 సీట్లలో 5 ఎంపీలు గెలిచి 8 ఎంపీలు గెలిచి ఒక్క సీట్ రాని టీఆర్ఎస్ తోటి మాకు ఎందుకు పొత్తు ఉంటుంది?
అంటే రాబోయే కాలంలో అసెంబ్లీలో బీఆర్ఎస్ ఓట్లు అవసరమైతే కాంగ్రెస్ను ఓడించడానికంటే పెట్టుకుంటారా పెట్టుకోరా చెప్పండి?
పొత్తు అంటూ ఉంటే మాకు జనసేనతోటి ఉండొచ్చు, మా ఇండియాలో భాగస్వామైన పార్టీ.
వాళ్ళతో ఎలాగ ఉంది ఉంటుంది అది.
అప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అంతో ఇంత ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీ, వారితో ఉంటుండొచ్చు. మాకు ప్రత్యర్థి అయిన టీఆర్ఎస్ తోటి బీఆర్ఎస్ తోటి ఎందుకు ఉంటుంది? ఉండదు. మీరు కాంగ్రెస్ బీజేపీ కలుస్తాయా? కాంగ్రెస్కి బీజేపీ, మా బీజేపీకి కాంగ్రెస్ ఎంత దూరమో బీఆర్ఎస్ కూడా అంతే దూరం.
సరే, ఇప్పుడు విఠల్ గారు మనస్ఫూర్తిగా చెప్పండి, ఒక్కొక్క లీడర్ గురించి ఒక్కొక్క మాటలో చెప్పండి, రాజకీయాలకు అతీతంగా చెప్పండి.
యా.
మీరు చూసిన నాయకుడు, మీరు కలిసిన నాయకుడు గురించి అడుగుతున్నాను. రాజశేఖర్ రెడ్డి గారి గురించి ఒక్క మాటలో చెప్పాలి.
రాజశేఖర రెడ్డి ఫ్యాక్షన్ లీడర్ అయినప్పుడు కూడా is a ప్రజల మనిషి, is a leader of mass,
Kiran Kumar Reddy,
is a leader of one section, certain section, is a leader of class. I cannot say mass.
KCR,
Is a dynamic leader, a mass leader, a people's leader. But unfortunately ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైండు.
KTR,
KTR he had to learn much more. Is young leader, but we can't say is a leader. He has to learn.
Harish Rao,
Harish Rao is a mass leader, it leader of people.
Kavitha,
Kavitha చాలా నేర్చుకోవాలి.
Revanth Reddy.
Revanth Reddy is leader of dynamism, mass లీడరే, కానీ కొన్ని తగ్గించుకోవాలి.
వీరు కాక తెలంగాణలో ఎదగటానికి అవకాశం ఉన్న ఇంకొక లీడర్ అంటే ఎవరని చెప్తారా మీరు?
లీడర్లు ప్రజల నుంచి పుట్టుకొస్తారన్న, డెఫినెట్గా ప్రజలు రాత్రి రాత్రి కూడా నాయకుడు అవుతాడు డెఫినెట్గా. ఎంతోమంది వస్తారు. తెలంగాణ గడ్డకున్న ఒక విలక్షణమైన లక్షణం ఏంటంటే ప్రజల నుంచి నాయకులు తయారవుతారు. ఆ పోరాట పట్టిమ అట్లా ఉంటుంది, ఆ మట్టి వాసన అట్లుంటుంది. నాయకుడికి మనం వీడు ఇప్పుడు నాయకుడు అవుతాడు అనుకోలేము. కొత్తగా రేపు ఏదో నాయకుడు ఎదగడానికి అవకాశం ఉన్న గడ్డ తెలంగాణ.
తక్కువ టైంలో అయిన నాయకుడు ఎవరు అంటే తెలంగాణలో?
Revanth reddy
మీ పార్టీలో కాబోయే కొత్త అధ్యక్షుడు ఎవరు?
కొత్త అధ్యక్షుడు మా అధిష్టానం నేను ఇస్తే చాలామంది ఉన్నారు మాకు, చాలామంది. బండి సంజయ్ గారు ఒక డైనమిక్ లీడర్గా అధ్యక్షుడిగా హైదరాబాద్ పరిమితమైన పార్టీని గ్రామాలకు తీసుకుపోయిండు. చాలామంది నాయకులు ఉన్నారు, ఎవరికి ఇచ్చినా డైనమిక్ నాయకులే.
సార్, తెలంగాణ రాజకీయాల్లో ఏపీకి సంబంధించిన వ్యక్తులు అనేక మంది ఏలు పెట్టి కొంత ఫెయిల్యూర్ అయ్యారు. అంటే రాష్ట్రం వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు ఇక్కడ పాలిటిక్స్ చేయలేక ఏపీకే పరిమితం అయ్యారు. షర్మిల ఆమంతే, వైసీపీ జగన్ అయితే అసలు తెలంగాణలో పోటీయే చేయలేదు. అలాంటిది Pawan kalyan గారు తెలంగాణ రాజకీయాల్లో కీ రోల్ చేయగలరా? ఆయన పాత్ర వహించగలరా? ఆయన జనం రిసీవ్ చేసుకుంటారా? తెలంగాణ ప్రజలు ఆహ్వానిస్తారా?
నాకు తెలిసి కార్తిక్ అన్న, అక్కడ Andhra ప్రాంతంలో ఎంతమంది అభిమానులు ఉన్నారో Pawan kalyan గారికి, తెలంగాణ ప్రాంతంలో అంతకన్నా ఎక్కువే ఉన్నారు. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. In fact he was supported the Telangana movement. Arts కాలేజీలో వచ్చి తెలంగాణ కోసం బహిరంగంగా ప్రకటించి మద్దతు ప్రకటించిన ఏకైక నాయకుడు ఆ రోజుల్లో. Chandrababu నాయుడు దోబుచులాడి ప్రకటించాడు, అది వేరు. కానీ బహిరంగంగా ముందుకొచ్చి నిలబడి తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా మద్దతు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి Pawan kalyan గారు. కాబట్టి Pawan kalyan గారిని ఆ రకంగానే చూస్తారు. తెలంగాణలో కూడా గ్రాస్ రూట్ లెవెల్లో Pawan kalyan గారికి వారికి ఆదరణ తగ్గలేదు. చాలా మాస్ లీడర్. డెఫినెట్గా ఆయనకు రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆయనకు సర్వీసెస్ని ఎక్కడ ఎప్పుడు సమయం సందర్భాన్ని బట్టి ఆయన సర్వీసెస్ తీసుకుంటుంది డెఫినెట్గా.
ఇంకొక మాట కూడా చెప్పండి, మీ పార్టీలో పొసగలేకపోతున్నటువంటి రాజాసింగ్ మీ ఎమ్మెల్యే, ఆయన జనసేనలో చేరబోతున్నారు త్వరలో అని ప్రచారం జరుగుతుంది. దీని మీద ఏమంటారు?
మీకు తెలిసి కార్తీక్ అన్న, రాజా సింగ్ లాంటి కన్నా హిందుత్వవాదికి ఎవరైనా ఉంటారా?
అవును.
ఉండరు కదా. మరి భారతీయ జనతా పార్టీకి ఒక ఐడియాలజికల్గా దూరం ఆలోచించి దూరం పోయి జరిగే ప్రశ్నే ఉండదు.
ఎందుకు మన హైదరాబాద్ మూసీ నది
చిన్న చిన్న వైరుధ్యాలు ఉంటాయి సహజంగా. చిన్న చిన్న కుటుంబంలో కొంత ఎక్స్ట్రీమ్గా ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మితవాదులు పార్టీలో కుటుంబంలో ఉన్నట్లు మితవాదులు ఉంటారు, అతివాదులు ఉంటారు. మేము రాజాసింగ్ను అతివాదిగా చూస్తాం. మితవాదులు చాలామంది ఉన్నారు, అయినా సరే కుటుంబంలో ఉంటాడు కదా. So he cannot go outside. Definitely మాతో కలిసి పనిచేస్తాడు, కలిసి ప్రయాణం చేస్తాడు.
Okay, thank you sir.
Thank you, thank you.